చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రియమైన దేవుని వారులారా, దయగలిగినటువంటి మా కన్న తండ్రి, మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఒక రాత్రికాల సమయంలో ఎన్నో విలువైనటువంటి మాటలు, మా బ్రతుకుకు అవసరమైనటువంటి మాటలు మీ బిడ్డలతో పంచుకొనిచుండగా చెప్తున్నటువంటి నాకు సమేతమైన జ్ఞానాన్ని ప్రసాదించండి. వింటున్నటువంటి బిడ్డలు కేవలం వినువారు మాత్రమే ఉండి తమను తాము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా బ్రతికే మహాభాగ్యాన్ని మా అందరికీ కూడా ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరొచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ క్రీస్తు పేర మరోసారి వందనములు చెల్లించుకుంటున్నాను. దేవుడు ఈరోజు మనకి అప్పచెప్పినటువంటి పని ఏంటి, అసలు ఆ పని వల్ల మనం ఎంతవరకు వెళ్ళగలుగుతాం అన్నటువంటి ఆలోచనాత్మకంగా మనం ప్రయాణం చేద్దాం. బైబిల్లో 66 పుస్తకాలతో కూడుకున్నటువంటి మొదటి పుస్తకమైనటువంటి ఆదికాండములో మొదటి అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం ఒకసారి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటే వర్క్ కనిపిస్తుంది. కనుక దేవుడు మొట్టమొదటిగా పనితో ప్రారంభించినట్టుగా ఒకటి మనకు కనిపిస్తుంది. దేవుడు మొట్టమొదటిగా తను పనిని చేస్తున్నాను అన్నట్టుగా మనకి కనిపిస్తుంది. దేవుడు తన గొప్పతనాన్ని గురించి రాయించుకోలేదు, కానీ తను చేసినటువంటి పనిని గురించి వ్రాస్తున్నట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. దేవుడు పని చేస్తున్నాడు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే దేవునికి పనివాడంటే చాలా ఇష్టం. నీ తండ్రి మంచి పనివాడని నువ్వు గమనించగలగాలి. ఎందుకంటే ఒక డాక్టర్తో తన పిల్లవాడు డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాడు. కానీ దేవుడు కూడా అలాగే నా యొక్క పిల్లలు కూడా నాలాగే ఉండాలని కల్పించుకున్నాడు, సృజించుకున్నాడు, నిర్మించుకున్నాడు. మరో మంచి మాట కూడా చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో కూడా చూస్తే దేవుడు మరి ఎలాంటి మాటలు చెప్తున్నాడో ఒకసారి మనం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. అది మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నామని చూడండి, బాగా గమనించాలి. నీవు పుట్టక ముందే ఆయన పనిని నిర్మించినట్టుగా కనిపిస్తోంది. నా పిల్లలు పనివారిగా ఉండాలని కోరుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. మనకంటే ముందుగా మరి సృష్టిని, ప్రకృతిని నిర్మించాడు. ఆయన పని కోసమే మరి మనల్ని పుట్టించుకున్నాడు అన్నటువంటి ఆ వచనాలు మనకి కనిపిస్తున్నాయి. కనుక ప్రియమైన దేవుని వారలారా, పరలోకం మీద నుంచి మరి వచ్చాము అంటే, మనము పరలోకం నుంచి మనం ఇక్కడికి వచ్చాము అని అంటే పని నిమిత్తం వచ్చామని ఒకటి వచనాన్ని బట్టి మనకు కనిపిస్తుంది. అలాగే తండ్రి కూడా మరి పని చేయటానికే నేను మీకు అవయవాలు ఇస్తున్నాను అన్నట్టుగా కూడా కనిపిస్తుంది. అవయవాలు ఇస్తుంది మనకి కేవలం పని కోసమే, పని కోసమే. తండ్రి పనివాడు, నా పిల్లలు కూడా పని చేయాలి, సోముల వారుగా ఉండకూడదని దేవుడు యొక్క ఆ యొక్క ఇష్టం అనేది మనకి బయటకు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క అవయవాలను కూడా మరి ఎందుకు ఇచ్చాడో మనం గమనించగలిగితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక అపోస్తలుడైనటువంటి పౌలు గారు రోమీయులకి ఒక ఉత్తరాన్ని రాశాడు రోమా సంఘానికి. ఏముంది అక్కడ ఒకసారి చదువుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12, 13 వచనాలను చదువుకుందాం. 6వ అధ్యాయము 12, 13 వచనాలు. కాబట్టి శరీర దురాశలకు లోబడినట్టుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, ఏలనీయకుడి అని కంటిన్యూ. 13వ వచనం. మరియు మీ అవయవములను, ఇది అండర్లైన్ చేసుకోవాలి, మీ అవయవములను దుర్నీతి సాధనములు గాని పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతుల్లో నుండి సజీవులం అనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. ఈ వచనంలో కూడా మనం గమనించగలిగితే నీ అవయవములను నీతి సాధనలుగా ఉపయోగించాలి. దేవుడు తల్లి గర్భంలో నిర్మించేటప్పుడు దేవుడు నేను పనివాడిని, నా బిడ్డలు కూడా పనివారు అవ్వాలని మనకంటే ముందుగా సృష్టిని ప్రకృతిని పెట్టి ఆ ప్రకృతి ఒడిలోనికి మనం వెళ్ళి, ఇదిగో నా పిల్లలు కూడా పని చేయటానికి మరి ఆ నీతి సాధనలుగా మనకు అవయవాలు ఇచ్చాడని మనకు కనిపిస్తోంది. నీకు కాలాన్ని ఇచ్చింది నిజంగా అండి పని కోసమే. నీకు ఇచ్చిన ఆయుష్ కాలము ఏదైతే ఉందో అది ఇచ్చింది పని కోసమే అన్నట్టు మనకు కనిపిస్తోంది. అసలు నిన్ను రక్తంతో ఎందుకు కడిగాడు అన్నది కూడా ఒక వచనాన్ని చూద్దాం. ఏమండి, అవయవాలు ఇచ్చింది ఎందుకో మనకు అర్థమైపోయింది, పని కోసం అనగా సత్క్రియలు చేయటానికని మనకు ఒకటి అర్థమైపోయింది. తండ్రి పనివాడు అని కూడా మనకు అర్థమైపోయింది. ఇప్పుడు అసలు నిన్ను రక్తంలో, కుమారుని యొక్క రక్తంలో ఎందుకు కడిగాడు అన్నది కూడా చూద్దాం. తీతుకు రాసినటువంటి పత్రిక, అవయవాలు ఇచ్చింది పని కోసమని మనకు అర్థమైంది, తండ్రి పనివాడు అని ఒకటి అర్థమైపోయింది. మరి రక్తములో కడిగింది ఎందుకు కూడా మరి క్రైస్తవ ప్రపంచానికి తెలియాలి. రక్తములో, క్రీస్తు రక్తములో కడగబడింది ఎందుకు కూడా తెలియకుండా ఒకవేళ మనము కడగబడ్డామేమో, ఒకవేళ కడిగిన తర్వాత మనం ఈ యొక్క వచనాన్ని బట్టి మనము ఆలోచన చేయాలి. 2వ అధ్యాయము తీతుకు రాసినటువంటి పత్రిక పౌలు గారు 2వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను. తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను. ఈ వచనం మనం గమనిస్తే యేసుక్రీస్తు రక్తంలో మనల్ని కడిగింది సత్క్రియలు అనే పదం ఉంది చూడండి. అక్కడ సత్క్రియలు యందు ఆసక్తి గల ప్రజల తన కోసము అనేది చూడండి. యేసుక్రీస్తు వారు మరి రక్తంలో మనల్ని కడిగింది సత్క్రియల యందు పని చేయటానికి నిన్ను నిర్మించినట్టుగా ఒకటి మనకు కూడా కనిపిస్తుంది ఈ వచనాన్ని బట్టి. మరి మత్తయి సువార్తలో కూడా ఒక వచనం ఉంది, ఆ వచనాన్ని కూడా చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయము 21వ వచనాన్ని కూడా చూడండి. 7వ అధ్యాయము 21వ వచనము ఇక్కడే ఉంది. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకముందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. నిన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళాలి అంటే ఈ పని ఎంత గొప్పగా ఉందో నీకు అర్థం కావాలి. ఆ తండ్రి ఇష్టం ఏదో కాదు, పని అని ఒకటి మనకు కనిపిస్తుంది. పరలోకంలో నుంచి భూమి మీదకి వచ్చింది పని చేయటానికి అర్థమైంది. భూమి మీద నుండి పరలోకానికి మరి చేర్పించేది కూడా ఏదేనంటే దేవుడు అప్పచెప్పినటువంటి పని అని మనకు ఒకటి కనిపిస్తుంది. మరి యోహాను సువార్తలో కూడా మనం గమనించగలిగితే యోహాను గారు మరి 15వ అధ్యాయము, యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనంలో కూడా ఏముందంటే, ఇప్పటి వరకు మనం విన్న మాటలను బట్టి దేవుడు పనివాడు, తన పిల్లలు కూడా పనిలో ఉండాలి, ఆ పనే పరలోకానికి తీసుకొచ్చి పెడుతుంది అని ఒకటి అర్థమవుతుంది మనకి. 15వ అధ్యాయము 8వ వచనాన్ని కూడా ఒకసారి చదువుకుందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ఇక్కడ మనం గమనించగలిగితే మీరు బహుగా ఫలించటం అంటే పని గురించి మాట్లాడుతున్నాడు. మీరు పని చేస్తేనే శిష్యులవుతారు. ఏ పని చేయకోకుండా క్రీస్తు రక్తంలో కడగబడినంత మాత్రాన మనము పవిత్రులవుతామే తప్ప పరలోకానికి మాత్రం చేర్చబడము. మొట్టమొదటి మరి బేసిక్ మనం ఆలోచించగలిగితే పరలోకానికి వెళ్ళేటటువంటి ఈ యొక్క ప్రయాణంలో మరి మొట్టమొదటి మెట్టుగా నీ పాపాలను కడుక్కోవాలి క్రీస్తు రక్తంలో. కడుక్కున్న తర్వాత అక్కడ నువ్వు ఆగిపోతానంటే కుదరదు. నువ్వు పని చేస్తేనే కానీ పరలోకం వస్తావు అని దేవుడు ఇన్ని వచనాల్లో మరి సారాంశం మనకు కనిపిస్తోంది. మరి 8వ అధ్యాయము యోహాను సువార్త ఈ వచనంలో కూడా చూద్దాం. అప్పుడే మనం శిష్యులు అవుతామంట. యోహాను గారు చెప్తున్నాడు, పని చేస్తేనే శిష్యులు, పని చేయకపోతే క్రీస్తుకు శిష్యులు కానేరము. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వచనాన్ని కూడా మనము చదువుకుందాం. 8వ అధ్యాయము 29వ వచనాన్ని కూడా చదువుకుందాం. ప్రియమైన దేవుని వార్లరా, 29వ వచనాన్ని చదువుకుందాం. ఏమంటుంది బైబిల్ అంటే ఇక్కడ, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము అని ఉంది చూడండి. ఆయనకిష్టమైన కార్యం అంటే వర్క్. కుమారుడు అంటున్నాడు, తండ్రి నన్ను ఎందుకు పంపించాడంటే ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. విడిచిపెట్టలేదని చేయుదును అని చూడాలి మీరు. ఏమండి, ఇక్కడ మీరు గమనించగలిగితే దేవుడు మీకు తోడై ఉండాలి అని అంటే మీరు పని చేయాలి, పని చేయాలి. ప్రభులు వారు కూడా మరి తనకిష్టమైనటువంటి కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి. విడిచిపెట్టలేదని చెప్పాను అంటే దేవుని పనిలో లేకపోతే ఏమండి నీకు తోడై ఉండడు దేవుడు అని ఒకటి అర్థమవుతుంది. పని చేస్తేనే దేవుడు నీకు తోడై ఉంటాడు అని కూడా ఒకటి అర్థమవుతుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఆయన పనిలో ఉన్నంత వరకు బాగా గమనించగలిగితే, ఉదాహరణగా ఆయన పనిలో ఉన్నంత వరకు సంసోనుకు తోడై ఉండెను. నిజంగా గొప్ప విషయం అండి. ఆయన పనిలో ఉన్నంత వరకు సంసోనుకి అసలు ఆ బలము, ఆ శక్తి, ఆ ధైర్యము దేవుడు తోడుగా ఉన్నాడు కనుక. మళ్ళీ నీకిష్టమైన పని చేస్తాను అన్నప్పుడు ఆయన ఎండింగ్ లైఫ్లో మళ్ళీ నీకిష్టమైన పని చేస్తాను అన్నప్పుడే మళ్ళీ దేవుడు తోడే ఉంటాడు. మీరు బాగా గమనించగలగాలి ఈ వచనాన్ని. కనుక మరి ఆయన శిష్యులు అవ్వాలంటే పని చేయాలని కూడా మనకు ఒకటి అర్థమవుతుంది యోహాను గారు చెప్పినటువంటి మాటలను బట్టి. ఆయన శిష్యులు అవ్వాలంటే పని చేయాలి. దేవుడు నిన్ను ప్రేమించాలి అంటే కూడా మరి పని చేయాలని కూడా అర్థమవుతుంది. పని చేసినటువంటి వారికి దేవుడు తోడుగా ఉంటాడు. పని చేయనంత వరకు కూడా మరి దేవుడు తోడుగా లేడని ఒకటి మనకు అర్థమవుతుంది సంసోను గారిని చూసినప్పటికీ కూడా. అలాగే మరో వచనాన్ని కూడా మనం గమనిద్దాం. తీతుకు రాసినటువంటి పత్రిక, పౌలు గారే మరి తీతు గారికి మా ఉత్తరాన్ని రాశారు. మరి తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుతున్నారు. 8వ వచనం ఏముంది ప్రియమైన దేవుని వారులారా? ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహింపబడును అన్నది చూడండి. బాగా గమనించాలి ఈ వచనాన్ని బాగా గమనించాలి. తీతుకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, క్షమించండి, 3వ అధ్యాయము 8వ వచనాన్ని మరోసారి చదువుకుందాం. ఈ మాట నమ్మదగినది గనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, దేవుని యందు మనం ఎంతమంది అయితే విశ్వాసం ఉంచామో ఆ విశ్వాసం ఉంచినటువంటి వాడు, బాగా చూడాలి మన బైబిల్ని, సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు. ఎవరైతే క్రీస్తును నమ్మి క్రీస్తు రక్తంలో కడగబడి దేవుణ్ణి దేవుడి కుమారుని మనం జాగ్రత్తగా గమనించగలిగితే అక్కడ అంటున్నాడు మాట మనం గమనించగలిగితే, విశ్వాసం ఉంచిన ప్రతివాడు అని చూడాలి మీరు. విశ్వాసం ఉంచినటువంటి ప్రతివాడు, ఈ మాటే నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు ఏం చేయాలంటే సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు మనసుంచున్నట్లు. సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచాలంట. చూసారండి, బాగా గమనించగలగాలి. సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచున్నట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను. తీతు గారికి కూడా మరి పౌలు గారు లేఖ రాస్తూ మరి తీతు గారికి చెప్తున్నాడు, సంఘానికి వస్తున్నటువంటి వాళ్ళు క్రీస్తు రక్తంలో కడగబడినంత మాత్రాన మీరు పవిత్రులు అవుతారే తప్ప, పరిశుద్ధులు అవుతారే తప్ప, నిన్ను పరలోకానికి నడిపించేది సత్క్రియలు, విశ్వాసం ఉంచిన ప్రతివాడు. ఆనాడు తీతు గారికి రాయబడినటువంటి వచనాల్లో ఏ సంఘం అయితే ఉందో ఆ సంఘానికి క్రీస్తు శిరస్సు అయితే, నేడున్నటువంటి సంఘాలకు కూడా క్రీస్తు శిరస్సు అని నీకు అర్థమైతే, ఆ శిరస్సులో మనం ఒక అవయవాలుగా ఉన్నటువంటి మనము అవి నీతి సాధనలుగా సత్యక్రియలు చేయటానికి సృష్టింపబడ్డాము అని మనకు ఒకటి అర్థమవుతుంది. విశ్వాసం ఉంచిన ప్రతివాడు దేవుని పనిలో ఉండాలని, నీవు దేవుని పని చేస్తేనే నీవు విశ్వాసివి అని కూడా మనకు ఒక వచనం గుర్తు చేస్తోంది. నీవు దేవుని పని చేస్తేనే విశ్వాసివి. కిందకు వచ్చినట్లయితే 14వ వచనం కూడా చూడండి. అదే పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. మనవారు నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి, మనవారు నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. నీవు మరి ప్రయోజనం అవ్వాలి అంటే దేవుని పనిలో ఉండాలి. నీవు ప్రయోజకుడు అవ్వాలి అంటే దేవుని పనిలో ఉంటేనే నువ్వు ప్రయోజకుడు అవుతావు. దేవుని పనిలో ఉంటేనే నీకు తోడుగా ఉంటాడు. బాగా గమనించాలి ప్రియమైన దేవుని వారలారా. మనవారు నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు. క్రైస్తవులు పనుందన్న సంగతే మర్చిపోయారు. క్రైస్తవులు బాప్తిసం తీసుకున్న తర్వాత అక్కడితోనే ఆగిపోయి ప్రభురాత్రి భోజనములో తీసుకొని ఇంక నేను పరలోకం వెళ్ళిపోతాను అని భ్రమలో ఉంటున్నటువంటి వారందరికీ ఒక హెచ్చరిక ఏంటంటే, బైబిల్ ఇదిగో ఇన్ని మాటలు రాయబడినటువంటి విధానాన్ని గమనించగలిగితే, ప్రారంభ పుస్తకమైనటువంటి ఆది కాండములో కూడా మనం గమనించగలిగితే, మరి దేవుడు భూమి ఆకాశములను సృజించునని పనితో ప్రారంభించినట్టుగా మనకు ఒకటి కనిపిస్తోంది. మరి అంటే నీ తండ్రి పనివాడని ఒకటి కనిపిస్తోంది. ఈ పని చేసిన తర్వాత నీవు పుట్టక ముందే ఆయన నిన్ను ఈ సృష్టిని ప్రకృతిని పెట్టి ఆయన పని కోసమే ఈ సృష్టిలోనికి పంపించినట్టుగా కనిపిస్తోంది. అలాగే ఆ పంపించేటప్పుడు నీ అవయవాలను నీతి సాధనగా ఉపయోగించాలని కూడా తెలుస్తోంది. ఒక మూడవదిగా మరి యేసు ప్రభుల వారు రక్తంలో ఎందుకు కడిగింపబడ్డాము అని తండ్రిని అడిగితే, ఇదిగో మరి రక్తంలో కడగబడింది కేవలం సత్క్రియలు చేయటానికే అని కూడా మనకు ఒకటి అర్థమవుతుంది. మరి మత్తయ్య గారిని చూసినా కూడా నిన్ను పరలోకానికి తీసుకెళ్లేది గొప్ప పని అని కూడా కనిపిస్తుంది. యోహాను గారిని అడిగితే అసలు మీరు శిష్యులు అవ్వాలి అని అంటే మీరు పనిలో ఉండాలని మనకు ఒకటి కనిపిస్తుంది. ఇంకా యోహాను గారు దేవుడు నీకు తోడై ఉండాలంటే మీరు ఖచ్చితంగా పనిలో ఉండాలని కూడా చెప్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని వార్లారా, అసలు విశ్వసించిన ప్రతివాడు కూడా, పౌలు గారు చెప్పిన మాటలను బట్టి విశ్వసించిన ప్రతివాడు కూడా దేవుని పనిలో ఉండాలి అని కూడా ఒకటి మనకు కనిపిస్తుంది. నీవు దేవుని పని చేస్తేనే నువ్వు విశ్వాసం అవుతావు. ఏ పని లేకుండా సోమరివాడిగా నువ్వు లోకంలో తిరుగుతూ ఉంటే ఆదివారం ఒకరోజు గడిపినంత మాత్రాన నువ్వు అవిశ్వాసమే తప్ప విశ్వాసమే మాత్రం కాలేవు అని ఇప్పటి వరకు అర్థమవుతుంది. ఇక నువ్వు ప్రయోజకుడు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా నువ్వు దేవుడి పనిలోనే ఉండాలి, పనిలోనే ఉండాలి. ఇక నీకు దేవుడు తోడుగా ఉండాలన్నా కూడా నీకు పనిలోనే ఉండాలి. కనుక ప్రియమైన దేవుని వార్లరా, ఇంత పని ఉందని చెప్పిన తర్వాత కూడా నేను దేవుని పనిలో నేను ఉండను, దేవుని పనిలోకి నేను రాను, బాప్తిసం తీసుకుని మరి ప్రభు యొక్క రక్తము శరీరంలో పాలుభాగస్తులై అక్కడితోనే నేను ఉండిపోతానని ఒకవేళ నువ్వు అనుకుంటే, నువ్వు దేవుని పని చెయ్యకపోతే, ఇంత చెప్పిన తర్వాత కూడా దేవుని పనిలోనికి నువ్వు రాకపోతే, బైబిల్ ఒక మంచి మాట చూద్దాం. నహూము గ్రంథము జాగ్రత్తగా చదువుకుందాం. నహూము గ్రంథము 1వ అధ్యాయము, నహూము గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. 14వ వచనం, ఒకవేళ నేను పని చెయ్యను అని ఒకవేళ నువ్వు వాక్యములను కూడా ధిక్కరించిన వాడవైతే, బైబిల్ ఎంత గొప్పగా చెప్తుందో చూడండి. 14వ వచనం, నినేవే యెహోవా నిన్ను బట్టి ఆజ్ఞ ఇచ్చుచున్నదేమనగా, నీ పేరు పెట్టుకొనినటువంటి వారు ఇక పుట్టక ముందును నీ దేవతాలయములో చెక్కబడిన విగ్రహమే గాని పోతబోసిన ప్రతిమయే గాని ఒకటియు లేకుండా అన్నిటినీ నాశనము చేతును. ఈ పదాన్ని మీరు బాగా గమనించగలగాలి. నీవు పనికి మాలిన వాడవైతే, ఆ పదం చూడండి, నీవు పనికి అంటే వర్క్, కార్యం, సత్క్రియలు. దేవుడు ఏదైతే ముందుగా పనిని గొప్పగా చేసుకున్నాడో ఆ పనిని పక్కన పెట్టి నువ్వు బాప్తీసం తీసుకున్నాను అన్న బాప్తీసాన్ని గొప్ప చేస్తున్నావే తప్ప, దేవుడు నెక్స్ట్ నీకు ఒక పని అప్పగించాడు, ఆ పని చేస్తేనే పరలోకం వస్తుంది, ఆ పని చేస్తే నీకు తోడుగా ఉంటాడు, ఆ పని చేస్తే నీకు శాశ్వతంగా ఉంటాడు అన్న సంగతి మర్చిపోయి నువ్వు పనికి మాలిన వాడవు గనుక, ఏముందండి ఎంత చక్కగా ఉంది చూడండి, నువ్వు పనికి మాలిన వాడు అంటే పని చేయని వాడవైతే గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను, సమాధి సిద్ధపరచుచున్నాను. ఎందుకంటే అంత పరిస్థితి తీసుకొచ్చుకోవటం? పని చేయని వాడంటే దేవునికి కోపం అన్నట్టుగా ఒకటి ఈ వచనంలో మనకు కనిపిస్తోంది. నీవు పనికి మాలిన వాడవు గనుక నేను నీకు సమాధి సిద్ధపరచుచున్నాను. ఎంత బాగుంది, ఎంత బాగుందో చూశానండి. కనుక ప్రియమైన దేవుని వారలారా, పని చేయని వాడంటే దేవుడికి కోపం అన్నటువంటి ఇలాంటి విలువైనటువంటి మాటలు సమాజానికి పరిచయం చేయటం కూడా మరి పరిచయాలు కూడా లేకుండా పోయిన నేటి సంఘాలలో. అలాగే మరి చివరిగా మరొక మంచి మాట చూద్దాం. మరి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వచనాన్ని కూడా మనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం కూడా చదువుకుందాం ఒకసారి ప్రియమైన దేవుని వారలారా. 5వ వచనం, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరు గనుక అరణ్యములో సంహరింపబడిరి. అరణ్యములో సంహరింపబడిరి. ఏమంటే ఇశ్రాయేలీయుల్ని అరణ్యములో ఎందుకు చంపేశాడు అని అంటే దేవుడి ఇష్టాన్ని నెరవేర్చలేదు. ఆ ఇష్టం అంటే ఏంటో ఇప్పుడు వచనాలను బట్టి మనం గమనించగలిగితే, ఏమండి దేవుని పనిని నెరవేర్చలేదు కాబట్టి ఏమండి ఆనాడు ఇశ్రాయేలీయులను చంపేసేసాడండి. కనుక ప్రియమైన దేవుని వారలారా, పని చేయని వాడిని వద్దు అనుకున్నట్టుగా ఈ వచనంలో మనకు కనిపిస్తోంది. ఎక్కడ ఇశ్రాయేలీయులు, ఎక్కడ కొరింథీ పట్టణం, ఇశ్రాయేలీయులను జ్ఞాపకం చేసుకుంటూ ఏమండి ఆనాడు పని చేయకపోతే అరణ్యంలో సంహరింపబడ్డారు కదా, మరి నేడు క్రైస్తవ సంఘమా మనం కూడా పని చేయకపోతే దేవుడు వద్దు అనుకుంటున్నట్టుగా, పని చేయని వాడంటేనే కోపం అన్నట్టుగా, అంటే పని ఎంత గొప్పదో మీరు ఆలోచించగలగాలి. పని ఎంత గొప్పదో, సత్క్రియలనే పని ఏమండి, సత్క్రియలనే పని ఎంత గొప్పదో మీరు ఆలోచించగలగాలి. ఏమండి అంజూరపు చెట్టు మంచిదే, కానీ ఫలాల కోసము మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. చెట్టు మంచిదే, కానీ మరి ఫలాలు రాకపోకుండా మారు మనసుకు తగిన ఫలాలు ఫలించకపోతే ఉపయోగం ఏముంది ప్రియమైన దేవుని వారలారా? కనుక ఈరోజు దేవుని నమ్మిన వాడు కూడా నరకానికి వెళ్ళిపోతున్నాడు. దేవుని నమ్మినటువంటి వాడు కూడా నరకానికి వెళ్ళిపోతున్నాడు. అంటే దేవుని పని చేయకపోవటం వలననే, దేవుని పనిని చేయకపోవటం వలననే నరకానికి వెళుతున్నట్టుగా కూడా ఒకటి మనకి కనిపిస్తుంది. కేవలం దేవుని పని చేయకపోవటమే అని మనకు కనిపిస్తుంది. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటను పెడచెవిని పెట్టకండి. మరి చివరిగా కొన్ని సపోర్ట్గా కొన్ని వచనాలను మనం మీరు చివరిగా మీకు ఇస్తాను, ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోవాలి. పేతురు గారు రాసినటువంటి, పేతురు గారు కూడా ఏమంటున్నాడు ఈ పని నిమిత్తము? పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము, ఇన్ని మాటలు విన్నటువంటి మనము కొన్ని వచనాలను మనం చివరిగా ఒకసారి చూద్దాం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారి మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మీ హృదయములందు క్రీస్తుని ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. ఏమండి, మరి క్రైస్తవుడు ఎప్పుడు సిద్ధంగా ఉండాలంట, సిద్ధంగా ఉండాలంట అని చెప్తున్నాడు. ఏంటంటే నిర్మలమైన మనస్సాక్షి గలవారై, నిర్మలమైన మనస్సాక్షి గలవారై ఏమండి మీలో ఉన్న నిరీక్షణ గురించి హేతు అడిగితే ఏమండి మరి సిద్ధంగా ఉండాలంట నాయన. ఇదిగో బాప్తీసం తీసుకున్నంత మాత్రాన సరిపోదు అని నిజంగా ఎవరితో సిద్ధంగా ఉండాలంట? మీలో ఉన్న నిరీక్షణ గురించి మీ హేతు అడుగు ప్రతి వానికి, హేతు అడుగు ప్రతి వానికి కారణం చెప్పగలగాలంట. బాప్తీసం ఒకటి తీసుకుంటే సరిపోదు నాయన అని. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, మరి 2వ అధ్యాయంలో కూడా మనం గమనించగలిగితే, ఇప్పుడు 3 చూసాం కదా, 2వ అధ్యాయము 15వ వచనం కూడా చూడండి. 2:15, 2వ అధ్యాయము 15వ వచనము, ఎలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు వారి మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. ఏంటి అజ్ఞానము అని అంటే ప్రియమైన దేవుని వారులారా, మరి ఆది కాండము నుంచి ఇప్పటి వరకు మనం పరిశీలించగలిగితే బైబిల్లో ఎన్ని వచనాలు పనితో ప్రారంభించినట్టుగా కనిపిస్తున్నాయి. ఆ పని కోసమే నీతి సాధనాలుగా ఈ యొక్క అవయవాలు ఇచ్చాడని కనిపిస్తుంది. ఆ పని చేయటానికి ముందే ఈ సృష్టిని కలిగించినట్టుగా కనిపిస్తుంది. ఏమండి, యేసుప్రభు రక్తములో కడగబడింది కూడా సత్క్రియలు అనే పని చేయటం కోసం నాడు కనిపించింది. ఇక మరి తర్వాత మరి ఆయన శిష్యులు అవ్వాలి అంటే పని చేస్తేనే శిష్యులు అవుతామని అనిపించింది. అలాగే నువ్వు విశ్వాసం ఉంచిన ప్రతివాడు కూడా దేవుని పనిలో ఉండాలని కూడా ఒకటి కనిపిస్తుంది. అలా అయితేనే నీకు దేవుడు తోడుగా ఉంటాడని నీకు కనిపిస్తున్నప్పుడు ఏమండి, మరి ఏ పని చేయకుండా పరలోకం రాదు అని నిజంగా ఎవరైతే మరి పని చేయకపోయినా పర్లేదు, బాప్తిసం తీసుకుని ప్రభురాత్రి భోజనంలో పాలు పొందులు పొందితే చాలు అన్నటువంటి వారి యొక్క నోరు మోయించుట దేవుని చిత్తం అని ఒకటి పేతురు గారు చక్కగా వివరంగా చెప్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటలన్నీ ఒట్టి మాటలు కాదు. ప్రియమైన దేవుని వారలారా, మనసు పెట్టి ఆలోచించండి. ఏది నిజమో ఏది వాస్తవానికి దగ్గరగా ఉందో మీరు గమనించాలి. చివరిగా పేతురు గారు 2వ పత్రికలో కూడా 1వ అధ్యాయం 21వ వచనంలో కూడా చెప్తున్నాడు, ఎలయనగా ప్రవచనము ఎప్పుడునూ మనుషుల ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారి దేవుని మూలముగా పలికిరి. దేవుని మూలముగా పలికినటువంటి విలువైనటువంటి మాటలను ఏమండి, ఏ గ్రంథకర్త రాసినా కూడా దేవుని మూలముగా పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల రాయబడినటువంటి మాటలను దయచేసి క్రైస్తవ జనాంగము తృణీకరించకండి. ఇప్పటి వరకు తెలుసో తెలియక బాప్తీసం తీసుకుని అక్కడితో ఆగిపోయేవేమో, ఇక నుంచైనా కూడా పనిలోకి ప్రారంభించు. పనిలో ప్రారంభించి దేవుడు తోడుగా ఉండేటట్టు, శాశ్వతంగా ఉండేటట్టు నువ్వు చూసుకోవాలి. ప్రియమైన దేవుని వారులారా, మనం అందరము అలాంటి పనిలో ఉండాలి. ఈరోజు దేవుని నమ్మిన వాడు కూడా నరకానికి వెళ్ళిపోతున్నాడంటే కారణము కేవలం దేవుని పని చేయకపోవటం వలననే, కేవలం దేవుని పని అనేది అంత గొప్పగా ఉంటుంది. చివరిగా యేసు ప్రభుల వారు కూడా మరి ఇక వెళ్ళిపోతూ యోహాను సువార్త 17వ అధ్యాయంలో కూడా ఆయన ప్రార్థనతో మరి ముగించేటప్పుడు కూడా ఒక వచనాన్ని ప్రార్థనలో లేవనెత్తినట్టుగా కూడా మనకు కనిపించింది. చివరిగా ఈ మాట చూసుకుందాం ఒకసారి ప్రియమైన దేవుని వార్లారా. యోహాను సువార్త 17వ అధ్యాయము ఒకసారి 4వ వచనాన్ని చదువుకుందాం. చేయుటకు నీవు నాకు ఇచ్చినటువంటి పని, మన రక్షకుడు ప్రభులు వారు కూడా 33.5 సంవత్సరాల దైనందిన జీవితంలో ఈ ఆరిన నేల మీద చేయుటకు నీవు నాకు ఇచ్చినటువంటి పని మరి పరలోకమైనటువంటి తండ్రికి గుర్తు చేస్తున్నాడు ప్రార్థన ద్వారా. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని అన్నాడు. చూడండి, మీరు అండర్లైన్ చేసుకోవాలి పదాలు. చేయుటకు నీవు నాకు ఇచ్చినటువంటి పని నేను సంపూర్ణంగా నెరవేర్చి, యోహాను గారి దగ్గర బాప్తిసం తీసుకుని అక్కడితో ఆగిపోకుండా పనిలో ప్రారంభించాడు. ఉదయాన్నే సమీప గ్రామములో యందు మనం ప్రకటించుదాము రండి అనే శిష్యులను పరుగులు తీయించాడు. సువార్త పరిభారాన్ని ఈ భుజస్కంధాల మీద వేసుకుని ఎన్నో కొరడా దెబ్బలు, మేకులు, అవమానాలు, నిందలు పడినప్పటికీ కూడా అంతము వరకు తండ్రి ఇచ్చినటువంటి పనిని సంపూర్ణము చేసి నెరవేర్చి, ఎక్కడ నెరవేర్చాడంట? భూమి మీద నిన్ను మహిమపరిచితిని, మహిమపరిచితిని. సంపూర్ణమైనటువంటి పని కంప్లీట్ చేసి తండ్రిని భూమి మీద మహిమపరిచాడంట. కనుక ప్రియమైన దేవుని వారులారా, ఆ పని చేసినటువంటి వారికి పరలోకం ఉందని కూడా మనకి పని చేసిన వారికి అంతం వరకు కూడా మరి ఈ యొక్క మరణాంతం తర్వాత కూడా దేవుడు తోడుగా ఉంటానని అంటానికి కూడా కింద వచనంలో చూస్తే, తండ్రి లోకం పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము, మహిమపరచుము. ఏమంటే పని చేసిన వాడు పరలోకానికి చేరటానికి, అడగటానికి అర్హులు అని మనకు మాదిరిగా ఉన్నటువంటి రక్షకుడే, నేనే జీవము, మార్గము, సత్యమని చెప్పినటువంటి రక్షకుడు, నాయకుడే ఇంత పనిని కంప్లీట్ చేసి వెళ్ళినప్పుడు ఏమండి, ప్రభుల వారికి ఒక న్యాయము, మనకు ఒక న్యాయం ఉండదు ప్రియమైన దేవుని వారలారా. కనుక ప్రియమైన దేవుని వారలారా, ఆయన యొక్క కుమారుని రక్తంలో కడగబడినటువంటి మనము, లోకంలో మనకి ఇష్టానుసారంగా బ్రతికి మరణించి చచ్చిపోయినటువంటి మనము, ఆయన కుమారుని రక్తంతో లేవనెత్తింది, పైకి లేవనెత్తింది, మళ్ళీ సజీవులెక్కలో ఉంచింది ఎందుకునని మనం గమనించగలిగితే వచనాలను బట్టి అందరూ పనిలో ఉన్నట్టుగా ఉంది. తండ్రి అయినటువంటి దేవుడు పనిలో ఉన్నాడు, కుమారుడైనటువంటి దేవుడు కూడా పనిలో ఉన్నట్టుగా ఒకటి కనిపిస్తుంది. ప్రకృతి కూడా పనిలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎటొచ్చి ఏ పని చేయకోకుండా మనమే పనికి మాలిన వాడు అయిపోయామేమో, కానీ ఏ పని చేయకుండా పరలోకము రాదని నువ్వు గమనించాలి. ఆనాటి ఇశ్రాయేలీయులు పని చేయకపోతే అరణ్యంలోనే సంహరించినట్టుగా ఒకటి మనకు కనిపించినప్పుడు, ఆ చెట్టు మంచిదే అంజూరపు చెట్టు, కానీ ఫలాలు మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలించకపోతే, ఆ రోజు మరి యోహాను గారు హెచ్చరిక చేస్తున్నాడు, మారు మనకు తగినటువంటి ఫలాలు ఫలించకపోతే అది వర్క్తో మనకు కనిపిస్తుంది. చెట్టు గొడ్డల వేరున పెట్టి ఉన్నది కనుక నువ్వు పనికి మాలిన వాడవైతే నీకు సమాధి చేయటానికి సిద్ధం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఎడుదిరిగి సమాధిలోనికి మనం వెళ్ళిపోవాల్సినటువంటి వారమే. అయినప్పటికీ కూడా మనము పని చేసి సమాధిలోనికి వెళ్ళి రేపు రెండవ రాకడలో తన కుమారుని ద్వారా పైకి లేవనెత్తబడినటువంటి గుంపులో మనం ఉండాలి అంటే మనకిచ్చినటువంటి అవయవాలతో నీతి సాధనలుగా మార్చుకుని తండ్రి జ్ఞాపకం చేసుకుని తన ప్రియకుమారుణ్ణి మాదిరిగా పెట్టుకుని ఆదర్శంగా పెట్టుకుని ఇచ్చినటువంటి పనిని నమ్మకంతో విశ్వాసాన్ని కాపాడుకునేంత గొప్ప పనిలో అందరూ ఉండాలని కోరుకుంటూ కోరుకుంటూ నేను పనిలో ఉంటాను, మీరు కూడా పనిలో ఉండాలి అని ఒక తండ్రి చెప్పినటువంటి విధానాన్ని కొడుకు ఏ రీతిగా, కుమారుడు ఏ రీతిగా, రక్షకుడు ఏ రీతిగా ఫాలో అయ్యాడో మనము కూడా ఆయనకి శిష్యులు అవ్వాలి అంటే మనము కూడా పనిలో ఉండాలని, పనే గొప్పదని, కేవలం పనే పరలోకానికి తీసుకెళ్తుందని చెప్పినటువంటి మాటలను పెడచెవిన పెట్టుకోకుండా పరిశుద్ధాత్మ ప్రేరణతో రాయబడినటువంటి మాటలను తృణీకరించకుండా అందరూ పనిలోకి వద్దాం, పని ప్రారంభిద్దాం. పని చేయనటువంటి వారు మరి తిరిగి మళ్ళీ యథావిధిగా పనిలో కొనసాగించేటటువంటి కార్యక్రమాలలో అందరూ ఉండాలని కోరుకుంటూ ఆశిస్తూ దేవుడు అప్పచెప్పినటువంటి యొక్క మాటలను హృదయాలతో విని ఇక్కడ విని అక్కడ వదిలేయకుండా ఆ హృదయంలో నాటబడేటటువంటి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేసేటటువంటి వాక్యముగా దేవుని యొక్క సహాయాన్ని పొందుకుందాం, ఆలోచిద్దాం. అందరూ మరి దేవుని యొక్క మాటలకు విధేయులు అవ్వాలని కోరుకుంటూ ఆశిస్తూ నా యొక్క చిన్న మాటలను హృదయంలో పదిలపరచుకోండి. అపవాది ఎత్తుకుని పోయే ప్రమాదం ఉంది. ప్రియమైన దేవుని వారులారా, ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. ఈ రోజు నుంచి సోమరి వారుగా కాకుండా పనిలోకి దిగేటటువంటి మంచి అవకాశము, పరలోకాన్ని పొందేటటువంటి మంచి అవకాశము ఏది అని మనకి గుర్తు చేస్తుందంటే ఈ రాత్రికాల సమయంలో కేవలం పని అని అది తండ్రి అయినటువంటి దేవుడు గుర్తు చేశాడు. పనిని కంప్లీట్ చేసి పరలోకాన్ని అడిగినట్టుగా కూడా, మరి ఆ మహిమను, మరి మహిమా శరీరాన్ని అడిగినట్టుగా కూడా మరి ప్రభుల వారిని చూసిన మనకు అర్థమవుతుంది. ఆయనకు శిష్యులు అవ్వాలంటే ప్రియమైన దేవుని వారులారా, మనం కూడా పనిలో ఉందాం. పనిలో ఉండి దేవుని యొక్క తోడును సంపాదించుకుందాం, దేవునిలో ధైర్యాన్ని సంపాదించుకుందాం. సమాధిలోనికి వెళ్ళినటువంటి మనము క్రీస్తు రాకడలో లేపబడే అంత పనిలో గొప్పగా పనిని ముగించుకుని పరలోకం చేరే అంత గొప్పగా మనము నీతి సాధనలు వాడదాం. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దయగలిగినటువంటి మా యొక్క కన్న తండ్రి, మీ పాదాలకి యొక్క రాత్రికాల సమయంలో వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎన్నో విలువైనటువంటి మాటలు, క్రైస్తవ్యానికి దూరం చేసినటువంటి మాటలు, ఎంతోమంది నైనా అర్థమయ్యో అర్థం కాదో తెలియదు కానీ నైనా పని ఎంత గొప్పదో అని గుర్తు చేసినటువంటి విలువైనటువంటి మాటలకు నాయన క్రైస్తవం మొత్తం హృదయంలో గుచ్చుకునే అంతగా బాధపడినప్పటికీ కూడా తండ్రి ఈ మాటలు మీరు చెప్పాలనుకున్నారు, చెప్పించారు ప్రభా. అర్థం చేసుకున్నటువంటి బిడ్డలను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే మీ మాటలను మరి శ్రద్ధలతో, భక్తి శ్రద్ధలతో వింటున్నారో, వింటున్నటువంటి ప్రతి కుటుంబాలనైనా మీరు ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘానికి వస్తున్న ప్రతి బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. రాలేక ఆగిపోయినటువంటి బిడ్డలు మరొక పర్యాయం నాయన మీ యొక్క సన్నిధిలో, మీ యొక్క సన్నిధి కాంతులకు దగ్గర అయ్యేటటువంటి కృపను మెండుగా ప్రసాదింపచేయమని, మహిమ ఘనత ప్రభావాలు నాయన మీ మాటలు ఎవరైతే మరి ఇష్టానుసారంగా పనిని కంప్లీట్ చేస్తున్నారో, నిజంగా మీ పనిలో మీ కుమారుడు అప్పచెప్పినటువంటి పనిలో ఎవరైతే శిష్యులుగా మారదామనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారో ఆ బిడ్డలందరికీ మీ సన్నిధి కాంతులు తోడుగా ఉండాలని ఆశిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.